నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. ఆమె తల్లి చనిపోయాక కానీ ఈయన ఆమెకు దగ్గర కాలేకపోయాడు. శంకర్జీ సంపూర్ణ సగటు మానవుడు. జన్మనామము ఉప్పు శోభనాచలపతిరావు. తను అందంగా ఉంటాడు అనుకోవటమే కాదు, అందరూ అలాగే అన్నారు. బిఎస్సి చేశాక మద్రాసులో లా చదవటానికి వెళ్ళాడు. తండ్రితో కలిసి షూటింగ్ చూడటానికి ఒక స్టూడియోకి వెళ్ళాడు. అక్కడ ఎన్టీఆర్ను చూసిన శోభన చలపతి తండ్రి అతన్ని ఎన్టీఆర్లా హీరోగా చూడటానికి ఆశపడ్డాడు. తండ్రి కోరిక తన కోరిక అదే అవడంతో చదువుకు స్వస్తి చెప్పి సినిమాలో వేటలో పడ్డాడు. హీరో అవ్వాలనుకున్నాడు. అప్పటికే ముగ్గురు పిల్లలు, చిన్న ఇంట్లో కాపురం, ఇంటి దగ్గర నుండే వచ్చే డబ్బే ఆధారం. ఖాళీ టైంలో ట్యూషన్లు చెప్పేవాడు. సినిమా అవకాశాల కోసం స్టూడియోల చుట్టూ సైకిల్ వేసుకుని తిరిగాడు. తన సీనియర్ నటులు రామారావు, నాగేశ్వరరావు, జగ్గయ్య, కాంతారావులు హీరోలుగా వెలుగుతున్నారు. చిన్న చిన్న పాత్రలు వచ్చినా వేశాడు. శోభన చలపతిరావు శోభన్ బాబు అయ్యాడు. భక్త శబరిలో మొదటి అవకాశం వచ్చినా ముందుగా విడుదల అయ్యింది దైవబలం. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లకు కలిసి అవకాశాల కోసం అభ్యర్థించాడు. కులాభిమానము, పర్సనాలిటీ, ప్రతిభ ఉందనుకున్నారేమో ఎన్టీఆర్, ఏఎన్ఆర్లు తమ సొంత చిత్రాల్లో అవకాశాలు ఇచ్చారు. సాటి నటులు, దర్శక నిర్మాతలతో అవమానాలు ఎదురైనా సహించాడు. తాను నర్తనశాలలో నటించినప్పుడు నిర్మాత ఇస్తానన్న 500 అడ్వాన్స్ కోసం నిర్మాత ఇంటి ముందు అర్ధరాత్రి పడిగాపులు కాచాడు. కారణం, తెల్లవారితే కూతురు పుట్టినరోజు కోసం ఒక గౌను కొనాలన్న ఆశతో. హరినాథ్, కృష్ణ లాంటి వారు వరుస అవకాశాలతో దూసుకుపోతున్న తనకు మాత్రం అంతంత మాత్రమే అవకాశాలు వచ్చేవి. 10 సంవత్సరాలుగా అవకాశాల కోసం తచ్చాడుతున్న ఇండస్ట్రీలో హీరోగా స్థిరపడింది మనసులు మారాలి చిత్రంతోనే. చాలా సినిమాల్లో హీరోగా నటించిన మనసులు మారాలితో బ్రేక్ వచ్చింది. తాను ఇష్టపడే హీరోయిన్ జయలలిత పక్కన హీరోగా నటించాలని ఆశపడ్డాడు. ఒక నిర్మాత వీరిద్దరి కాంబినేషన్లో సినిమా తీయాలనుకున్న జయలలిత తల్లి నిరాకరించింది. జయలలిత తల్లి సంధ్య శోభన్ బాబును దూరంగా ఉంచింది. సంధ్య చనిపోయాక కానీ జయలలితకు దగ్గర కాలేకపోయాడు. తనతో కలిసి నటించిన సినిమా డాక్టర్ బాబు ఒక్కడే. ఆ తర్వాత వరుసపెట్టి హిట్ సినిమాలు వచ్చాయి. తహసీల్దార్ గారి అమ్మాయి, శారద, కళ్యాణ మండపం, జీవన తరంగాలు ఇలా అన్ని వరుస హిట్లే. కలర్ సినిమాల రాకతో శోభన్ ఫేట్ ఒక్కసారిగా మారిపోయింది. శోభన్ను అందంగా చూపెట్టడం అమ్మాయిల కలల రాకుమారుడుగా మారిపోయాడు. జేబు దొంగ, మంచి మనుషులు, పిచ్చి మహారాజు, సోగ్గాడు ఇలా తిరుగులేని చరిస్మా సంపాదించాడు. పారితోషికం విషయంలో పట్టింపు లేదు, కానీ ఒప్పుకున్న డబ్బు ఇచ్చి తీరాల్సిందే. మనుషులు మారాలి, తహసీల్దార్ గారి అబ్బాయి, జీవనతరంగాల్లో ఏఎన్ఆర్ లాగా కుటుంబ కథా చిత్రాల హీరోగా గుర్తింపు వస్తే సోగ్గాడు, జేబు దొంగ సినిమాలతో మాస్ ఇమేజ్ కూడా పెరిగింది. సంపూర్ణ రామాయణంలో రాముడి వేషం వేయించాడు బాపు. అంతవరకు రాముడు అంటే రామారావు అని అనుకునే జనాలు ఔరా sobhan babu కూడా రాముడు లాగే ఉన్నాడు అని మెచ్చారు. ఎన్టీఆర్లా పాత్రలో జీవించలేదు. ఏఎన్ఆర్ నటించాను అనే స్పృహతో నటించలేదు. కృష్ణలా తనకు వచ్చిందే నటన అనుకోలేదు. కానీ నటించే సమయంలో పాత్రల మధ్య భావోద్వేగాల సంఘర్షణకు గురవుతానని చెప్పుకున్నాడు. కార్తీక దీపం సినిమాతో వరుసగా అలాంటి సినిమాలు చేసి మహిళాభిమానుల్లో హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆంధ్రలో అందాల నటుడిగా కీర్తింపబడ్డాడు. సినిమాల్లో డబుల్ రోల్స్ చేసినా నిజ జీవితంలో డబుల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయలేదు. తాను లేకుంటే సినిమా పరిశ్రమ లేదు అని భ్రమించలేదు. ముక్కుసూటిగా వ్యవహరించేవాడు. ఎవరికైనా డబ్బిచ్చినా అది అప్పుగా మాత్రమే, మళ్ళీ తిరిగి తీసుకునేవాడట. సినిమా దాన్నొక తపస్సులా భావించలేదు. తన దృష్టిలో అదొక ఇష్టమైన ఉద్యోగం మాత్రమే. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే పనిచేసేవాడు. తెలివైనవాడు కాబట్టి నిలకడలేని సినిమాలతో వ్యాపారం చేయలేదు. సంపాదించిన డబ్బు రియల్ ఎస్టేట్లో పెట్టాడు. అదృష్టమో జయలలితతో సాన్నిహిత్యమో మద్రాసులోని కోటీశ్వరులలో ఒకడుగా మారాడు. హీరోగా అవకాశాలు ఇస్తామన్నా వయసు రీత్యా పరిశ్రమలో వచ్చిన పోకడలు నచ్చక సినిమాలకు గుడ్ బై చెప్పాడు. తనను చూడ్డం కోసం వచ్చిన అభిమానులను చదువు వదిలి వీళ్ళ కోసం రావద్దని మందలించేవాడు. మళ్ళీ సినిమాలో నటించమని బ్లాంక్ చెక్ ఇచ్చినా తాను వృద్ధుడిగా అభిమానులకు కనిపించడం ఇష్టం లేక ఆ అవకాశాన్ని తిరస్కరించాడు. ఆ సినిమా మహేష్ బాబు అతడు ఎక్కడా దానధర్మాలు చేసినట్టుగా కనబడడు. కానీ కథలు కథలుగా ఆయనతో ముఖపరిచయం లేని వాళ్ళు కూడా ఇంటర్వ్యూల్లో చెబుతుంటారు. ఈ విషయం దాన పొందిన వారు చెబితే దానికి విశ్వసనీయత ఉంటుంది. ఎంచుకున్న జీవితాన్ని నచ్చినట్టుగా మార్చుకున్నాడు. వచ్చాడు, తన కర్తవ్యం పూర్తి చేశాడు, వెళ్ళిపోయాడు. అందుకే సగటు సంపూర్ణ మానవుడయ్యాడు.